డిపోలో పనిచేస్తున్న సిబ్బంది మేము అందరం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బెవరేజ్ కార్పొరేషన్ యూనియన్ పిలుపు మేరకు ఈరోజు ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే మద్యం పాలసీ విధానంలో నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయంలో భాగంగా మా ఉద్యోగాలన్నీ కూడా పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము వా యూనియన్ పిలుపు మేరకు ఈరోజు శాంతియుతంగా ర్యాలీ చేపట్టామండి. ఈరోజు
మా ఉద్యోగ భద్రత కల్పించాలి.
ఇప్పుడు ఇందులో మా ఆవేదన ఏంటంటే, రాష్ట్ర శ్రేయస్సు కోసం ప్రభుత్వం తీసుకున్న ఏదైతే నిర్ణయం ఉందో ఆ నిర్ణయం వల్ల ఇందులో పనిచేస్తున్న పదిహేను వేల మంది కుటుంబాలు ఉపాధి కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ మా ఈ పరిస్థితిని ప్రభుత్వం గుర్తించి మా విషయంలో ఉపాధి కల్పించే విషయంలో మంచి నిర్ణయం తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఈ విధంగా ఈ ఈ ర్యాలీలో భాగంగా మేము శాంతియుతంగా మాకు యూనియన్ ఏ రకంగా అయితే పిలుపునిచ్చిందో ఆ పిలుపు మేరకు అన్నీ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాకుండా శాంతియుతంగా మా యొక్క ఈ ఆవేదన తెలియపరిచే దీంట్లో భాగంగానే మేము ఈరోజు ఈ ర్యాలీ చేపట్టడం జరిగిందండి. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా మా యొక్క ఆవేదనను గుర్తించి మాకు ఉపాధి కల్పించే స్థితిగా మంచి నిర్ణయం తీసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నామండి.